Hi viewers, welcome back to Khammam real estate. నేను మీ రాజేష్ గుడపు. సో మీకోసం ఏంటంటే ఒక మంచి ప్రాపర్టీ అనేది తీసుకొచ్చాను. ఈ ప్రాపర్టీ గురించి పూర్తిగా మీకు వీడియోలోనే మెన్షన్ చేశాను. అలాగే పైన డైరెక్ట్గా కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చారనమాట ఓనర్ది. మీరు ఇంకా ఏదన్నా వీడియోలో లేని ఇన్ఫర్మేషన్ ఏదన్నా కావాలి అనుకుంటే డైరెక్ట్గా మీరు ఓనర్ నెంబర్కి అనేది కాల్ చేయొచ్చు. డిస్ప్లే మీద మీకు రన్ అవుతూనే ఉంటుంది. అలాగే మా ఎఫెక్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ ఖమ్మం రియల్ ఎస్టేట్ ఛానల్ని, యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన Instagram page Khammam real estate ఉంది, ఖచ్చితంగా ఫాలో కాండి.
అలాగే కానిద్దాం. ఏం కలుద్దా నా బొంద, ఇంకా నేనేం చెప్పందే.
అలాగే మీకు సంబంధించిన ఏదైనా ప్రాపర్టీ గురించి మీరు సేల్ చేయాలనుకున్నా లేదా మీ ప్రాపర్టీని సేల్ చేయాలనుకున్నా సరే మీకు డిస్ప్లే మీద కనిపించే నెంబర్కి మీరు డైరెక్ట్గా కాల్ చేయొచ్చండి. మేమే వచ్చి ఆ ప్రాపర్టీని సంబంధించింది సేల్ ప్రమోషన్ అనేది చేస్తూ ఉంటాం అనమాట. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా మరోసారి చెప్తాను, ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెందుకు ఆలస్యం, మరి కంటిన్యూ the video. ఇప్పుడు మీరు వీడియోలో చూసేది ఖమ్మం టు ఇల్లెందు రోడ్ అండి. రఘునాథపాలెం సర్కిల్ దగ్గర ఉంటుంది. మీరు వీడియోలో కనిపించేది ఏంటంటే లారీ వెళ్ళేది వైఎస్ఆర్ నగర్కి వెళ్ళే రోడ్ అనమాట. అక్కడే మనకి మెడికల్ కాలేజ్ కూడా శాంక్షన్ అయింది. మీకు తీసుకొచ్చిన ఓపెన్ ప్లాట్కి మెడికల్ కాలేజ్కి ఎగ్జాక్ట్లీ మనకి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్డు కూడా ఏంటంటే మనకి పండితాపురం వరకు కూడా శాంక్షన్ అయింది. ఆల్రెడీ వర్క్ కూడా నడుస్తుంది. సో ఇప్పుడు మీరు చూసేది ఏంటంటే శారదా కాలేజ్, కొంతమంది ఏంటంటే ఎస్ఎన్ మూర్తి కాలేజ్ కూడా అంటారనమాట, పాలిటెక్నిక్ కాలేజ్. సో ఇదంతా కూడా మనకి ఏంటంటే సర్కిల్ కనిపిస్తుంది కదా, సో ఆ సర్కిల్ దగ్గర నుంచి మనకి కోయిచిలక చిమ్మపూడి నుంచి డోర్నకల్ వెళ్ళే రోడ్డు అనమాట ఈ రోడ్డు మొత్తం కూడా. సో ఈ రోడ్డు కూడా మనకి ఎక్స్టెండ్ అయ్యే అవకాశం ఉందండి, వంద అడుగుల రోడ్డు అయ్యే అవకాశం కూడా ఉందన్నమాట. సో ఈ రోడ్డుకి మనకి కూడా నిరంతరం ఏంటంటే వెహికల్స్ నడుస్తూనే ఉంటాయి. సో ఈ రోడ్డు దగ్గర నుంచి మనకి ఎగ్జాక్ట్లీ రెండో ప్లాట్ మాత్రమే మీకు ఓపెన్ ప్లాట్ అనేది తీసుకురావడం అనేది జరిగింది. ఈ ప్లాట్ ముందు కూడా మనకి ఏంటంటే థర్టీ ఫీట్ రోడ్డు అనేది ఆల్రెడీ ఉందన్నమాట. మీరు రెడీ టు హౌస్ కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఈ ప్లాట్ ఎదురుగానే మనకి ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిన ఒక హౌస్ కూడా ఉందన్నమాట. అది కూడా మీరు క్లియర్గా అనేది వీడియోలో చూడొచ్చు. ఇది కూడా మనకి ఏంటంటే చాలా తక్కువ ప్రైస్లోనే వస్తుందన్నమాట. ఈ ప్లాట్ నెంబర్ వచ్చేసి మూడు వందల అరవయో నెంబర్ అనమాట. ఈ ప్లాట్ మెజర్మెంట్స్ అంటే కొలతలు వచ్చేసి ఫేసింగ్ ఏమో మనకి ముప్పై ఐదు వస్తుంది, లోతు వచ్చేసి మనకి అరవై ఒకటి పాయింట్ చిల్లర అనేది ఉంది, ఒక పాయింట్ ఐదు అనమాట. మొత్తం కలిపి మనకి రెండు వందల ఇరవై మూడు గజాలు ఈ ఓపెన్ ప్లాట్ ఉందన్నమాట. తక్కువ ప్రైస్లోనే వస్తుందండి ఓపెన్ ప్లాట్ కూడా. మీకు చూడొచ్చు మెయిన్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్లీ మనకి రెండో ప్లాట్ మాత్రమే మీ ముందుకు అనేది తీసుకురావడం జరిగింది ఓపెన్ ప్లాట్ కూడా. చూసే ఈ ఆర్చ్ అవతల కూడా మొత్తం కూడా మనకంటే ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయ్యి జనాలు కూడా ఉంటున్నారండి. దానికి ఎదురు కూడా మీకు అనేది హౌస్ ఉంది. సో ఇప్పుడిప్పుడే మనకి ఏంటంటే హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసే జనాలు ఉంటున్నారు కాబట్టి మీరు కనుక ఇక్కడ ఈ ప్లాట్ అనేది తీసుకుంటే రీసేల్ చేసుకోవడానికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక లొకేషన్ పరంగా కాదు, మనకి డెవలప్మెంట్ పరంగా కూడా ఖమ్మం టు ఇల్లెందు రోడ్లో మనకు ఆల్రెడీ డెవలప్మెంట్ అనేది మీరు కళ్ళారా చూస్తూనే ఉంటున్నారు. ఎంఆర్ ఆఫీసు, ఎండి ఆఫీసు, పోలీస్ స్టేషనే కాదు, అలాగే సుడా పార్కే అనే కాదు. మరో విషయం ఏంటంటే స్వామినారాయణ ఇంటర్నేషనల్ స్కూల్ ఒకటి వస్తుంది. అలాగే ఇస్కాన్ టెంపుల్ వారు కూడా పెద్ద స్కూల్ అనేది ఒకటి వస్తుంది. మన ప్లాట్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకి Medical college, government medical college కూడా మన ప్లాట్ దగ్గర నుంచి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే వస్తుందన్నమాట. సో ఇవన్నీ కూడా మనకి డెవలప్మెంట్ అనేది ఈ ప్లాట్కి నియర్లోనే ఉంటున్నాయి కాబట్టి, అది కూడా మెయిన్ రోడ్ నుంచి రెండో బిట్టే కాబట్టి మీరు తీసుకున్నా సరే లేదా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకున్నా సరే మీకు మంచి ప్రాఫిట్ అనేది ఉంటుందని ఖచ్చితంగా ఈ ప్లాట్ ద్వారా అయితే చెప్పగలుగుతాను. మీకు వీడియోలో డైరెక్ట్గా ఓనర్ నెంబర్ కూడా ఇవి ఇచ్చాను. గజం వచ్చేసి మనకి చెప్పడం అయితే పదకొండు వేల రెండు వందలు అనేది చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, ఖచ్చితంగా అనేది నెగోషియబుల్ అనేది ఉంటుందన్నమాట. సో ఇంకా ఈ ప్లాట్ గురించి ఏమైనా డౌట్స్ కావాలంటే డైరెక్ట్గా మీరు వీడియోలో ఉన్న ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేసి వివరాలు అనేది కనుక్కోవచ్చు అనమాట. అంతేకాదండి, మన ప్లాట్ దగ్గర నుంచి బస్ స్టాండ్కి కావచ్చు, రైల్వే స్టేషన్ కావచ్చు, కేవలం పదే అంటే పది నిమిషాలు మాత్రమే ప్రయాణం అనేది ఉంటుంది అనమాట. జస్ట్ పది నిమిషాలు మాత్రమే జర్నీ అనేది ఉంటుంది. మీకు డైరెక్ట్గా వీడియోలో కూడా ఓనర్ నెంబర్ ఇచ్చాను. చెప్పిన ప్రైస్ కూడా ఏంటంటే ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, ఖచ్చితంగానే నెగోషియబుల్ ఉంటుంది. Please contact the owner number.